Social మీడియాలో ఇటీవల కాలంలో బాగా వినిపిస్తున్న సెలబ్రిటీలలో renu desai కూడా ఒకరు. pawan kalyanతో విడిపోయిన తరువాత renu desai తన ఇద్దరు పిల్లలతో పూణేలో సెటిల్ అయ్యారు. ఇండస్ట్రీకి దూరమైనప్పటికీ సోషల్ మీడియా ద్వారా తన వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూనే ఉంటున్నారు. ఇదే సమయంలో తనని ట్రోల్ చేసిన వారికి సైతం ఆమె తనదైన రీతిలో సమాధానం ఇస్తున్నారు. పవన్తో విడాకులపై ఆయన అభిమానులు పలుమార్లు renu desaiని ఇబ్బంది పెట్టడం జరిగింది. పవన్కు విడాకులు ఇచ్చి తప్పు చేశారని ఓ నెటిజన్ కామెంట్ చేయగా, మా పవన్ అన్నయ్యలాగా గొప్ప మనసు ఉన్నవారు అని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. వీరు చేసిన కామెంట్స్ పై renu desai తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పవన్ను నేను వదిలేయలేదని, ఆయనే నన్ను వదిలేసి మరో అమ్మాయిని వివాహం చేసుకున్నారని చెబుతూ వారికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఇదే సమయంలో సమాజంలో జరుగుతున్న తప్పులపై renu desai ఎప్పటికప్పుడు తనదైన శైలిలో స్పందిస్తూ ఉంటారు. pawan kalyanతో విడాకుల తర్వాత ఆమె రెండో పెళ్లి చేసుకోవాలని భావించారు. కానీ ఆ సమయంలో పవన్ అభిమానుల నుంచి తీవ్ర విమర్శలు రావడంతో ఆమె తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. తాజాగా తన రెండో పెళ్లిపై renu desai స్పందించారు. తన రెండో పెళ్లి గురించి అభిమానులు ఆశగా ఎదురుచూస్తున్నారని ఆమె తెలిపారు. నేను నా వివాహం గురించి 100 సార్లు మాట్లాడగలను, ఎందుకంటే ఇది ఖచ్చితంగా నా జీవితాన్ని, నా సన్నిహిత కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది. దయచేసి మీ విద్య, జర్నలిజం అనుభవాన్ని కొంతమంది పెద్దల రెండో వివాహం కోసం ఉపయోగించవద్దు, ఎందుకంటే ఇది సమాజం లేదా శాంతి భద్రతలను ప్రభావితం చేయదంటూ renu desai తన ఇన్స్టాగ్రామ్లో రాసుకొచ్చింది. ప్రస్తుతం తన పిల్లల కెరీర్ మీద దృష్టి సారించానని, వాళ్ళని ఓ దారి చేర్చిన తర్వాత తన రెండో పెళ్లిపై ఓ నిర్ణయం తీసుకుంటానని renu desai గతంలో తెలిపారు. ఇక renu desai విషయానికొస్తే చాలా కాలం తర్వాత తెలుగు సినిమాలో నటించారు. ఇటీవల తన సెకండ్ ఇన్నింగ్స్ను స్టార్ట్ చేశారు. రవితేజ హీరోగా వచ్చిన టైగర్ నాగేశ్వరరావు సినిమాలో renu desai ఓ ముఖ్య పాత్రలో నటించింది. అయితే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఇక ఇటీవలే ఆమె తన తర్వాత సినిమా గురించి కీలక అప్డేట్ ఇచ్చారు. ఏడాది తర్వాత మళ్లీ మేకప్ వేసుకుంటున్నానంటూ తన కొత్త సినిమా గురించి అధికారికంగా ప్రకటించారు. అయితే ఎవరి సినిమాల్లో నటిస్తుందో మాత్రం వెల్లడించలేదు. మొత్తానికి ఏడాది తర్వాత renu desai తిరిగి సినిమాల్లో నటించడానికి సిద్ధం కావడంతో ఆమె అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఫర్ మోర్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ our channel.